Right, ఇక పిఠాపురంలో జనసేన సంబంధించిన నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ఒక పిఠాపురంలోనే కాదు ఉమ్మడి జిల్లాలో ట్రెండ్ సెట్ చేసే విధంగా ప్రత్యేక బోర్డులు ఏర్పాటు చేశారు. పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అనే బోర్డులు ప్రస్తుతం ట్రెండ్ సెట్ చేస్తున్నాయి. నిజానికి పిఠాపురంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పోటీ చేస్తున్న పరిస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలో ఒక్క పిఠాపురం అనే కాకుండా జిల్లాలో ప్రత్తిపాడు, పెద్దాపురం, తుని, కాకినాడ, ముఖ్యంగా చూసుకుంటే ఈరోజు విజయవాడ కేంద్రంగా కూడా పవన్ కళ్యాణ్ అభిమానులు ఒక స్టిక్కరింగ్ షాప్లో పెద్ద ఎత్తున పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకాని విజయవాడ కేంద్రంగా కూడా ప్రత్యేక బోర్డులు ఏర్పాటు చేసిన పరిస్థితి నెలకొంది. అంటే పవన్ కళ్యాణ్పై ఉన్న అభిమానాన్ని చాటి చెబుతూ నిజానికి ఇంకా 4వ తేదీ వరకు ఈ కౌంటింగ్ అనేది ప్రక్రియ, ఎవరు గెలుస్తారు ఏంటి అన్నది 4వ తేదీకి తెలియాల్సింది. అయితే గెలుపుపై ఇప్పటికే జనసేనకు సంబంధించిన నాయకులంతా కూడా ధీమా వ్యక్తం చేస్తూ ఈ బోర్డులు అనేవి ప్రస్తుతం ఒక ట్రెండ్, అంటే గత ఎన్నికల్లో కానీ గతంలో కానీ ఎన్నడూ లేని విధంగా ఒక ట్రెండ్ సెట్ చేస్తున్న పరిస్థితులు నెలకొన్నాయి. ద్విచక్ర వాహనానికి సంబంధించి ఎందుకు ఇలా వేయించారు, ఏంటి అసలు విషయం?
మన తుని నియోజకవర్గం కానుకున్న పిఠాపురం నియోజకవర్గం, అక్కడ కూడా మన పవన్ కళ్యాణ్ గారు మా అధినేత ఆయన పోటీ చేయడం జరిగింది. ఆయన గెలుపు మాకు ఆయన ప్రమాణ ఆయన నామినేషన్ వేసిన రోజే మాకు తెలిసిపోయింది ఆయన గెలుపు. తద్వారా మా అభిమానులందరూ కూడా పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అని ఒక మా పార్టీ అధినేతని మేము మా తాలూకా. ఇప్పుడు చాలామంది అనుకుంటారు పలానా ఊరు మా తాలూకా, పలానా క్యాండిడేట్ మా తాలూకా అని. మేము ఏకంగా మా అధినేతనే మా తాలూకా అని పిఠాపురం ఎమ్మెల్యే తాలూకా అని మేము నెంబర్ బోర్డు వేసుకోవడం జరిగింది. ఇక్కడే కాదు, ముందు పిఠాపురం గ్రామంలో, పిఠాపురం పట్టణంలో వేశారు. తర్వాత ఈరోజు మేము తుని నియోజకవర్గంలో కూడా వేయడం జరిగింది. 4వ తారీఖుని కూడా ప్రతి ఒక్కరు ఈరోజు బళ్ళ మీద వేయడం జరిగింది. 4వ తారీఖు దాటాక కూడా కార్ల మీద అనేక రకాల మీద కూడా వేసుకోవడం జరుగుతుంది. అభిమానులందరూ కూడా 4వ తారీఖు కోసం పవన్ కళ్యాణ్ గారు గెలుపు కోసం కాదు, మెజార్టీ కోసం వేస్తున్నాం మేము. అది కంపల్సరీ మేము 50,000 మెజార్టీ దాటి వస్తుందని మేము ఆశిస్తున్నాం.
మరి డిప్యూటీ సీఎం తాలూకా అని కూడా బోర్డులు వేసుకుంటున్నారు, దీనికి ఏం చెప్తారు?
వాళ్ళది ఒక ఆశ, మాది ఒక ఆశయం. వాళ్ళు ఆశతో వేసుకున్నారు, మేము ఒక ఆశయంతో వేసుకున్నాం. మాది ఎప్పుడు కూడా మాకు ఇట్ల మీద ఆశ లేదు, మాది ఒకటే ఆశయం. 25 సంవత్సరాల బియ్యం కోసం కాదు, 25 కేజీల బియ్యం కోసం కాదు, 25 సంవత్సరాల భవిష్యత్తు కోసమని ఆశయంతో మేము పవన్ కళ్యాణ్ గారిని నమ్మి రోడ్డు ఎక్కాం.
పవన్ కళ్యాణ్ అంటే మంచి అభిమాని, ఏంటి ఏంటి ఈ బోర్డులు ఎలా వేస్తారు, ఏమనిపిస్తుంది,
తుని నియోజకవర్గంలో మేము పవన్ కళ్యాణ్ గారి మీద అభిమానంతో వేసుకున్నాం.
ఎలా అనిపిస్తూ ఉంటుంది మరి ఇలాంటి బోర్డులు వేసుకుంటుంటే మీకు?
చాలా గర్వంగా అనిపిస్తుంది.
మరి విజయవాడ కూడా బోర్డులు వేస్తున్నారు, ఏమనిపిస్తుంటుంది? అంటే ఇక్కడ పోటీ చేస్తున్నారు కాబట్టి ఈ జిల్లాలో వేస్తున్నారు, కానీ విజయవాడలో కూడా అక్కడ పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకాను వారు వేసుకుంటున్నారు, దాన్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి?
కళ్యాణ్ గారికి లేని అభిమానం లేని చోటు అయితే ఎక్కడ లేదు. అది అతీతం. కళ్యాణ్ గారి అభిమానులు అన్నది ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు. ఎక్కడైనా సరే అది సొంత మనిషి కళ్యాణ్ గారు పోటీ చేయడం పిఠాపురంలో, అది మన సొంత జిల్లాలో పోటీ చేయడం మాకు చెప్పలేని ఉత్సాహాన్ని ఇచ్చే రెట్టింపు రెట్టింపు ఉత్సాహంతో పనిచేయడం జరిగింది. ఈ ఎలక్షన్లో అయితే కంపల్సరీగా మన అధినేత పవన్ కళ్యాణ్ గారు 50,000 మెజార్టీతో పైగా గెలిచి దాన్ని మేము సెలబ్రేట్ చేసుకునే విధంగా ముందుగానే మా అంచనాలు నెరవేరుతాయని పిఠాపురం తాలూకా ఎమ్మెల్యే గారి తాలూకా అని చెప్పేసి ప్రతి దిక్కున ఈ బోర్డుని వేసుకుని మా ఆనందం వ్యక్తం చేస్తున్నాం.
నేను సోషల్ మీడియాలో ఒక పోస్ట్ అంటే దగ్గర దగ్గర 54,000 మెజార్టీతో పవన్ కళ్యాణ్ గెలుస్తారు అని ఒక అంచనాగా జన సైనికులు సోషల్ మీడియాలో తిప్పారు. మరి 6,000 మెజార్టీతో వైసీపీ కూడా గెలుస్తూనే వారు కూడా సోషల్ మీడియాలో ఒక పోస్టు తిరుగుతోంది. మరి దేన్ని మనం ప్రజలు తీసుకోవాలంటారు?
ప్రజలు తీసుకోవాల్సింది ఆల్రెడీ ప్రజలైతే దేని మీద విశ్వసించారో దానికి ఓటు వేసి ఎదురు చూస్తున్నారు రిజల్ట్ కోసం. రిజల్ట్ అయితే అందరికీ తెలుసు. ఏకపక్షంలో పవన్ కళ్యాణ్ గారు అయితే 50,000 మెజార్టీ, ఇంకా ఎక్కువే రావచ్చు, తక్కువ రాదు. 6,000 అన్నది ఏంటంటే సోషల్ మీడియాలో ఓన్లీ ఒక పవన్ కళ్యాణ్ గారే ట్రెండ్ అవుతున్నారు కాబట్టి కనీసం ఆయన పేరు చెప్పుకుని ఇలాగ వ్యతిరేకంగా 6,000 పోస్ట్ 6,000తో నెగ్గడం జరుగుతుంది అని చెప్పి ఎంతో కొంత ట్రోల్ చేసి వాళ్ళు హైప్ తెచ్చుకుందామని తప్ప వాళ్ళు పవన్ కళ్యాణ్ బీట్ చేసే అవకాశం అయితే లేదు.
ఈ బోర్డులకు సంబంధించి ఎవరైనా వేసుకోమని పైనుంచి జనసేన అన్న మీకు ఏమన్నా వచ్చిందా, లేకపోతే మీరు సరదాగా ఈ బండి పైన పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకాను వేసుకుంటున్నారా?
ఈ బోర్డు కోసం ఎవరో కూడా చేయలే, అభిమానులే, అభిమానుల ఆనందంతో అభిమానులు మనసులో పుట్టిందే ఈ బోర్డు. ప్రతి ఒక్కరు కూడా వేరే పార్టీలను ఇతర పార్టీ వాళ్ళకి నాయకులు డబ్బు ఖర్చు పెడితే చేస్తారు, కానీ ఇక్కడ సైనికులు డబ్బు ఖర్చు పెట్టుకుని ఆ యొక్క కృషి రేపు 4వ తారీఖున తెలియజేస్తాం. ప్రతి ఒక్కరికి ప్రతి జన సైనికుడు చేసిన కృషికి రేపు 4వ తారీఖునే మా ఫలితం మీ ముందుకి ఇస్తాం.
ఇది మొత్తానికి పిఠాపురం పవన్ కళ్యాణ్కి వరించబోతుంది. గెలుపు ఖాయం ఎప్పుడో అయింది. మెజార్టీ అనేది పెద్ద మొత్తంలో 50,000 పైగా మెజార్టీ అనేది ఖచ్చితంగా వస్తుందని జన సైనికులు చెబుతున్నారు. బోర్డుకు సంబంధించి ఖచ్చితంగా పవన్ కళ్యాణ్పై ఉన్న అభిమానంతోనే రాష్ట్రంలోనే కాదు దేశంలో పవన్ కళ్యాణ్కి పెద్ద ఎత్తున అభిమానులు ఉన్నారు. వారంతా కూడా వారిపై ఉన్న అభిమానంతో స్వచ్ఛందంగా ఈ బోర్డులు వేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. మనం చూసుకుంటే పిఠాపురంలో గత 2 రోజుల కింద ఈ ట్రెండ్ అనేది స్టార్ట్ అయింది. ఈ పవన్ కళ్యాణ్కి సంబంధించిన అభిమానులు ఎప్పుడైతే వేసుకున్నారో అదేవిధంగా అంటే అంతకు ముందు వేసుకున్నారో తర్వాత వేసుకున్నారో మనం పూర్తిగా చెప్పలేం. కానీ డిప్యూటీ సీఎం తాలూకా vanga geetha విశ్వనాథ్కి సంబంధించిన వైసీపీ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, అంటే వారైతే మాత్రం ఖచ్చితంగా పిఠాపురం పరిసర ప్రాంతాల్లో మాత్రమే వేసుకున్నారు. జన సైనికులు అయితే మాత్రం పిఠాపురం, కాకినాడ, తుని, ప్రత్తిపాడు అని తేడా లేకుండా విజయవాడ కేంద్రంగా కూడా ఈరోజు పెద్ద ఎత్తున ఏదైతే ఒక స్టిక్కరింగ్ షాప్ ఉందో అక్కడ పెద్ద ఎత్తున చేరుకుని ఆ బోర్డులు వేసుకున్న పరిస్థితి నెలకొంది. విజయవాడ కేంద్రంగా పిఠాపురం తాలూకా అనే ఒక బోర్డులు ప్రస్తుతం హల్చల్ చేస్తున్న ఏదన్నా జనసేన నేత పవన్ కళ్యాణ్ అభిమానులు ప్రస్తుతం ఒక ట్రెండ్, ఒక కొత్తదనం ఉమ్మడి జిల్లాలో సృష్టిస్తున్నారని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం పిఠాపురంలో పరిస్థితి ఈ విధంగా ఉంది. News18 Suryaprakash, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రతినిధి.